సరదాగా సాయంకాలం అలా ఫెర్రీకి వచ్చాము మేము. ఈ టైం అయినా ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ ఫెర్రీలో. ఇంకా స్విమ్మింగ్ కూడా చేస్తున్నారు ఇక్కడ. స్విమ్మింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి స్విమ్మింగ్ కూడా నేర్చుకోవచ్చు.
అంటరా ఏం కాదు, పట్టుకురా
ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంటే ఫ్రీగా చేసుకోవచ్చు స్విమ్మింగ్. స్విమ్మింగ్ కోసం ఒక కంపార్ట్మెంట్ కట్టారు, ఆ ప్లేస్లో స్విమ్మింగ్ చేసుకోవచ్చు.
నన్ను తీమాకమ్మా.
ఇదిగోండి వీళ్ళిద్దరు ఎలా ఆడుతున్నారు చూడండి. మా బిట్టు రాఖీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. మేము దాన్ని డాక్టర్ దగ్గర చూపించాము, ఇంజెక్షన్స్ అన్నీ అయిపోయినాయి, ర్యాబీస్ కూడా వేయించాము, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నో ప్రాబ్లం, దాంతో ఆడుకోవచ్చు, ఇంకేం ప్రాబ్లం ఉండదు. ఇటు ఇటు వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఏయ్ అటొద్దు అటొద్దు, గడ్డి కనిపిస్తే అయిపోయి వెళ్తావు ఎటు అంటే అటు. పదా. ఏం చేసావు? పట్టుకున్నావా? హ్యాండ్ వాష్ చేసుకుందాం పదా. ఆగు, మళ్ళీ నీ వెనకాల పరిగెట్టుకుంటూ వస్తుంది అది. నేను చెప్పా కదా పరిగెట్టుకుంటూ వస్తుందని. ఏయ్ ఏయ్ టామీ,
పట్టుకోరా పట్టుకోరా పట్టుకోరా.
బిట్టు స్కేటింగ్ నేర్చుకుంటున్నారు నాన్న ఇక్కడ అందరూ. చూడు స్కేటింగ్ చూడు ఎలా చేస్తున్నారు ఇట్రా. అది కాదు, అక్కడ చూడాలి అందరు స్కేటింగ్ ఎలా చేస్తున్నారు చూడు. వావ్, చిన్న చిన్న పిల్లలు కూడా స్కేటింగ్. ఏయ్ రాఖీకి ఒక టెస్ట్ పెడదాం అనుకుంటున్నాం ఈరోజు. అదేంటంటే మేము దాన్ని బయట నుండి తెచ్చాం కదా, వదిలేస్తే వెళ్ళిపోతుందా లేదా మా దగ్గరే ఉంటుందా టెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు తాడు విప్పేస్తున్నాం, చూద్దాం ఎక్కడికన్నా వెళ్ళిపోతుందా లేదంటే మా వెనకాలే వచ్చుద్దా. రాఖీ చూడలేదురా నిన్నది. పాస్ అయింది, పిలిస్తే వస్తుంది, టెస్ట్లో పాస్ అయిపోయింది, ఎక్కడికి వెళ్ళలేదు. అయితే అలవాటు అయిపోయాం మనం దానికి కదా, ఇంకెళ్ళదు అది వదిలిన అయితే. బిట్టుని కట్టేసి వద్దాం ఇంటి దగ్గర, దాన్ని కాదు వీడిని కట్టేసి రావాలి, వీడు అల్లరి తట్టుకోలేకున్నాం. చూడు ఒక చోట కుదురుగా ఉంటున్నాడా, బైకులు వస్తున్నాయని చెప్పిన అట్లనే ఎగురుతున్నాడు. బైకులు 2 రౌండ్లకి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఇక్కడ. టూ కాస్ట్, మన మాల్స్లో కంటే ఇక్కడ ఎక్కువ కాస్ట్.
ఎన్ని పడింది వీడియో?
ఇదిగో మేము ఇలా కట్టేసుకొని వచ్చాము రాఖీ. కానీ ఏ రాఖీ, ఇక్కడ చూడ ట్రైన్ ఉంది, ఫ్లైట్ ఉందిరా, మీకు జంపింగ్ రోల్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఫుడ్ అన్నమాట. రైట్ సైడ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మ్యాక్సిమం పానీపూరి ఉంటుంది ఎక్కువ, అందరు పానీపూరి, సోడా. ఈ లెఫ్ట్ సైడ్ ఏమో ఐస్ క్రీమ్ బండ్లు, రైట్ సైడ్ ఏమో పానీపూరి, మ్యాంగోస్, రకరకాల మ్యాంగోస్ ఉంటాయి ఇక్కడ. ఇవన్నీ మ్యాంగోసే ఫ్రూట్స్, ఇంకా వేరే ఫ్రూట్స్ ఏమి ఉండవు ఇక్కడ, ఓన్లీ మ్యాంగోస్. కోసుకుంటారు అనమాట. మొత్తం బాక్స్ బాక్స్ సేల్ చేస్తారు వాళ్ళు. మాకు హాఫ్ హాఫ్ డజన్ డజన్ అలా అడిగితే ఇవ్వరు.
ఇటు అలా పడిపోవచ్చా బండి మీద? హో, ఏంటి ఏం కావాలి నీకు? మళ్ళీ అక్కడికి వెళ్దామా? ఫెర్రీ దగ్గరికి వెళ్దామా? మళ్ళీ అక్కడికే వెళ్దామా?
చంకును ఉన్నాయి.
ఏమున్నాయి?
చంకుని నీరు.
అర్థం కాల.
ఒకటి ఉన్నాయి.
ఎగిరేవి జంపింగ్లు ఉన్నాయా? నీకు కావాలా? నువ్వు ఎక్కుతావా?
పుట్ట.
సరే వెళ్దాంలే. మళ్ళీ నీకోసం మళ్ళీ వెనక్కి తెప్ప. మళ్ళీ చెప్పిన మాట వింటావా?
చెప్ప పాట ఎంత?
ఏం చెప్పినా వింటావా?
నేను చెప్పిన ఎంత?
అల్లరి చేయవు కదా?
అది సేవను.
చెయ్యవు అయితే సరే. అయితే నువ్వు అల్లరి చేయకుండా చెప్పిన మాట వింటే ఇప్పుడు నువ్వు జంపింగ్ ఎక్కుతావు, సరేనా? నీకోసము ముందుకెళ్ళి మరి వెనక్కి వచ్చాం తెలుసా, నువ్వు అడిగావని. మళ్ళీ రివర్స్ వెళ్తున్నాము. బిట్టు గోల చేస్తున్నాడు జంపింగ్ ఎక్కాలని. ఇప్పుడు ఇందాక మనము ఆ పక్క రోడ్ నుండి వచ్చాము, ఇప్పుడు ఈ రోడ్ నుండి వెళ్తున్నాము. బండి వెళ్ళడానికి దారి ఉంటుందో లేదో, బండి వెళ్ళడానికి కూడా దారి లేదు.
ఈ మామిడికాయలు రైట్ సైడ్. ఇవేంటి బంగినపల్లి అనుకుంటా.
ఇవన్నీ బంగినపల్లి మ్యాంగోసే.
అది ఈ కిందకి తీ. ఎగురుతావా నాన్న నువ్వు?
ఒకట.
ఎగురుతావా?
ఒకట.
ఇది ఎక్కుతావా అది ఎక్కుతావా?
అది ఎక్కుతాం.
అటు ముందు ఎక్కుతావా? ఇది ఖాళీ ఉంది చూడు, ఇక్కడ జనాలు తక్కువ ఉన్నారు, పిల్లలు. చిన్న పిల్ల ఉంది ఈడ. అక్కడ ఫుల్గా ఉన్నారులే పిల్లలు, ఇది తక్కువ ఉన్నారు. ఇక్కడ ఆపు.
ఎలాగండి?
ఎవరు
ఏమనుకోక రాగానే మా వైపు చూస్తుంటే మీరేమనుకున్నా.
వీళ్ళ?
ఏమండి ఎవరండి ఇక్కడ?
30 ఎత్తానని చెప్పింది. 10 రూపాయలు ఎక్స్ట్రా అక్కడ దాకా వెళ్ళాక.
ఏ బాబు, ఎవరిది ఇది?
ఏది?
ఎవరు? ఎంత?
అదే అదే
మీదేనా? అదే మీదేనా? ఎంత?
30 రూపాయలు.
ఎంతసేపు?
10 నిమిషాలు.
10 నిమిషాలకు 30 రూపీస్ అంట.
సరేలే, ఎక్కరా ఫోన్ పే ఉందిగా,
పదా. ఇప్పుడే ఎలా డబ్బులు? ఫోన్ పే ఉందా?
ఎప్పుడైంది?
దిగిన తర్వాత ఇస్తాడులే.
ఎప్పుడైంది? మా మధ్య మీ మధ్య
ఇదిగో అప్పటిదాకా సుస్త్రాలను పెట్టుకో.
ఒరే ఒరే ఒరే,
దూరం ఎంత అయిపోయింది కూడా. ఇందాక మేము బ్యాటరీ మార్చాం. మమ్మల్ని ఏం చేయమంటావు అక్క?
సర్లే, దిగిన తర్వాత ఇద్దులే. పట్టు, ఎక్కున్నా, ఎక్కు పద.
చప్పుల్ది చప్పుల్ది. అరే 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 అరే,
ఓ ఓ ఓ, అరే దీనికి ఏదైనా పెట్టురా, ఆ పాప కింద పడింది, మీరు ఏదైనా పెట్టాలిగా.
ఇచ్చిరాక ఇగో ఏ తాడు కట్టాలి, తాడు కడతా పట్టుకుందాం.
అవును నిచ్చెన్నే ఏదైనా
పట్టుకోండి. 60 రూపాయలే జనే.
ఏదైనా కట్టండి, చిన్నపిల్లలు ఎక్కుతారు కదా.
ఏ 60 రూపాయలు తీసుకోండి.
ఇట్రా నానా Hemanth సార్, ఇట్రా రే,
ఎంత? 50 రా.
బిడ్డు రా, ఇటువైపు రా.
ఇద్దరు ఎక్కారు కదా, ఇద్దరు ఎక్కారుగా.
ఇట్రా నానా,
60 రూపాయలు ఫోన్ పే అక్క.
నానా ఇట్రా ఇట్రా, ఇక్కడ ఇక్కడ.
ఏ రా తమ్ముడు,
ఏ అరే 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 అరే, జంప్ జంప్, దా ఇట్రా.
Can రెడీరా, can అందులో తీసుకోపోయి
అయ్యో భలే ఎగురుతారా. దా ఇటు వచ్చేసే, దానా ఇటు వచ్చేసా, ఎగురు.
ఇందాక దానికి ఏం కట్టలేరు, పాప కింద పడింది, జస్ట్ మిస్ పట్టుకోకుంటే దెబ్బ తగిలేది. నిచ్చెన పెట్టారు కానీ ఏం కట్టలేదు.
దాన్ని కూడా వీడియో తీవే.
తీసా. వీరా రాఖీ గాడు చూడు ఎలా కూర్చున్నాడు బండి మీద.
Can
దారా ఇట్రా.
ఆడలేరా రాఖీ రాఖీ
ఏంటి ఈ నోటు వద్దా? ఏరా దాని మీద రాసుందామా?
1000 రూపాయలు అని రాసింది. ఇంకా రాను బొక్కలో
1000 రూపాయలని ఏడు రాసిందిరా దాని మీద.
ఫోన్ పే చేసింది.
సరే అయిన తర్వాత చేస్తారులే వీడియో.
వస్తున్నా, నువ్వు ఆడు. ఆడుతున్నాడు. అవును అన్న, నువ్వు ఆడుకోనానా?
ఏం పేరు నీది?
ఏంటంట చేంజ్ తీసుకోవట్లేడు.
50 రూపాయలు నోటు ఇచ్చాను, దాని మీద ఏదో రాసు పెంచుకోరా.
అరే నువ్వు కుక్క పిల్లని అనుకున్నావా ఇచ్చేస్తా అంటే? వాడిని చెప్పింది.
ఇటు రారా రే,
ఏ ఆడగారా రే, బుడ్డ పాపని దింపరే, బుడ్డ పాపని దింపరే, బుడ్డ పాప టైం అయిపోయింది.
దా ఇట్రా, దా ఇట్రా నాన్న, దా
రే రే రే
దా ఇట్రా నాన్న, దా. డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి ఇప్పుడు. ఏయ్ ఎగురు ఎగర.
Second second
అరే ఖర్చుద్దిరా అది.
సెకండ్ ఏమంటే నాకు ఇద్దండి అక్క.
అదేమన్నా మనిషి అంటారా, దానికి అన్నీ అర్థం అవుతాయి.
ఖర్చులే ఎక్కుతూ నాకు భయం లేదు.
సెకండ్ ఇవ్వంటే సెకండ్.
లోనికి రైట్ రా, ఇటువైపు రా.
మళ్ళీ భలే ఉంది.
వద్దు, అటు రావద్దు, కింద పడతావు.
నా కూడా పెంచుకున్నాను
అరే ఏం చేస్తున్నారా, దాన్ని తీసుకేస్తారా ఏంట్రా?
పద. ఏంటి ఇప్పుడు ఇది వద్దా? జంపింగ్ వద్దా?
చక్కను అంటే పైకు కావలి.
బైకా?
మీ ఇంట్లో ఇంకొక ఉంది, ఆ పిల్లి ఉంది, కుక్క ఉంది, రెండు కొడుకు.
ఇప్పుడు దాకా ఇది అడిగావు కదా, బైక్ అయితే మన ఇంట్లోనే ఉంది కదా, ఇంకా బైక్ వద్దు,
మీ ఇంట్లో కూడా కుక్క ఉంది కదా.
ఇదే ఆడుకో కాసేపు, ఇంకా టైం అవ్వలేదు. మనము చాలా డబ్బులు పెట్టి వీళ్ళ దగ్గర తీసుకున్నాం ఆడుకోవడానికి.
పిల్లలు కూడా ఉన్నాయి.
ఇదో నీకు జంపింగ్ కావాలంటే ఎక్కిచ్చాను, మళ్ళీ ఇప్పుడు ఇది వద్దంట, మళ్ళీ వేరే కావాలంటే ఏం కావాలి ఇప్పుడు మళ్ళీ నీకు చెప్పు.
బాత్రూమ్కి వెళ్ళి చేతిలో చేయి పెడతాం బానే.
బైక్ అయితే వద్దు, బైక్ మన ఇంట్లో ఉంది కదరా, కొత్త బైక్ ఉంది.
పడుకోరా.
అయిపోయిందండి మొత్తాన్ని కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ఇంటికి రిటర్న్ వెళ్తున్నాం. ఇక చాలా నాన్న, మళ్ళీ రేపు వద్దాము, చీకటి అయిపోయింది. అందరు కట్టేశారు చూడాడ, లైట్లన్నీ ఆఫ్ చేశారు చూసావా?
అది లేదురా, కట్టేశారా.
మళ్ళీ రేపు వద్దాం చూడు, పైన చూడు ఎంత చీకటి అయిపోయిందో. ఇదిగో వాళ్ళ పానీపూరి దగ్గర తీసుకెళ్ళు, బిట్టు పానీపూరి తింటాడు, పానీపూరి.
ఆ ఫోన్ లాన్ పెట్టా బాబు ఇంకా.
ఓకే అండి, ఈ రోజుకి ఇంతే, బాయ్ బాయ్.